Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు ఏపీ గ్రూప్ 2కి సంబంధించి మరియు జూనియర్ లెక్చరర్స్ నోటిఫికేషన్కి సంబంధించి ఒక మంచి అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి ఆ వివరాలు చూద్దాం. ఆల్రెడీ మనకి group 2 notification విడుదల చేశారు, కానీ షార్ట్ నోటిఫికేషన్గా చెప్పుకోవచ్చు. మరి డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఈరోజు కానీ రేపు కానీ మనకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. రేపటి నుంచి గ్రూప్ 2 అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుందండి అఫీషియల్గా. మరి ఈ రోజు మనకు అఫీషియల్గా వచ్చినటువంటి డేట్ ఏంటో చూద్దాం. సో గాయస్, ఎవరైతే గ్రూప్ 2కి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో this is the right time అండి. వెంటనే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఫిబ్రవరి 25వ తారీఖు మనకి ఎగ్జామ్ అనేది ప్రిలిమ్స్ ఉంటుంది. ప్రిలిమ్సే మెయిన్ టార్గెట్గా అందరూ కూడా చదవండి. సో అందుకోసం బెస్ట్ కోర్స్ లాంచ్ చేసాం. అంతేకాకుండా టెస్ట్ సిరీస్ కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా మీకైతే అందజేస్తున్నామండి. ఓకేనా? చాలామంది పోస్ట్ పోన్ అవుతాయా లేదా అని అడుగుతున్నారు గ్రూప్ 2 ప్రిలిమ్స్. చెప్పలేమండి, బట్ మెయిన్ టార్గెట్ మాత్రము ఫిబ్రవరి 25 అని టార్గెట్ పెట్టుకొని చదవండి. ఒకవేళ ఎక్స్టెండ్ అయినా కూడా సో నో ప్రాబ్లం, ప్రిపరేషన్లోనే ఉండొచ్చు. ఓకేనా? సో డీటెయిల్స్ చూద్దామండి. హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సుల పైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, గ్రూప్ 2, యానిమల్ హస్బెండరీ, పోలీస్, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? ఆల్ the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి.
సో గాయస్, ఈ అప్డేట్ మనకి ఏపీపీఎస్సి బోర్డు మెంబర్గా ఉన్నటువంటి హానబుల్ పర్సన్ పరిగి సుధీర్ గారు ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. నిజంగా చెప్తున్నాను, గ్రూప్ 2 ఇన్ఫర్మేషన్ కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా మరి ఆస్పిరెంట్స్తో టచ్లో ఉంటూ అడిగినటువంటి సమాధానాలన్నిటికీ కూడా ఓపికగా సమాధానాలు ఇస్తూ మరి అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి పరిగె సుధీర్ గారండి. group 2 notification గురించి మనకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మరి వీరే ఒక మంచి అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటి? It is hereby inform that the group 2 detailed notification and polytechnic JL notification అండి. పాలిటెక్నిక్ లెక్చరర్స్, ఇది కూడా జేఎల్ లాగానే. మరి ఈ యొక్క polytechnic junior lecturers notification will be issued very shortly అంటూ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? మరి గ్రూప్ 2 డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఈరోజు ఎండ్ ఆఫ్ the day కావచ్చు, రేపు మార్నింగ్ అయినా కూడా ఖచ్చితంగా రావచ్చండి. దాంతోపాటుగా పాలిటెక్నిక్ జూనియర్ లెక్చరర్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. అంతేకాకుండా ఈ మంత్ ఎండ్లో మనకి junior lecturers plus degree lecturers notification, deputy education officer notifications కూడా రాబోతున్నాయి ఫ్రెండ్స్. సో ఒకేసారి మనకు అన్ని నోటిఫికేషన్లు అయితే విడుదలవుతున్నాయి. కాబట్టి మన ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే అన్నట్లుగా ఉండాలి. ఓకేనా? సో గైస్, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో మీకు ఏమైనా గైడెన్స్ కావాలంటే కూడా మన యాప్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా కోర్స్ తీసుకోవాలి అనుకున్నా కూడా తీసుకోండి. టెస్ట్ సిరీస్ మాత్రము ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే స్టేట్లోనే the best material, best faculty చేత చేపించినటువంటి టెస్ట్ సిరీస్ జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నామండి. 1 year validity, ఒక్క టాపిక్ కూడా మిస్ అవ్వదండి. ప్రిలిమ్స్, మెయిన్స్ రెండు కూడా ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పీడిఎఫ్లు కూడా అందజేస్తున్నాం. బెటర్ అందరూ తీసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా తెలియచేయండి. వీడియో షేర్ చేస్తే వారు తీసుకుంటారు. Okay, thank you guys, thank you for support. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.